చెట్టు కింద, మామిడి చెట్టు కింద పిల్లలు ఆటలాడుతున్నారు.
మామిడికాయ పులుపు చెట్టెక్కి దులుపు, మామిడికాయ పులుపు చెట్టెక్కి దులుపు.
ఇంతలో శివ పిసినారి పాపయ్య కోపంతో రుసరుసలాడుకుంటూ పిల్లల దగ్గరికి వెళ్ళాడు.
డైలాగ్.
ఎవరా ఎవరా నా చెట్టు కింద ఆడింది ఆటలు?
ఆగండి, మీ పని చెప్తా.
ఆగండి, మీ పని చెప్తా.
టీచర్ నిన్న.
ఇంతలో ఒక బాటసారి చెట్టు కింద నీడలో పడుకున్నాడు. అంతలో శివయ్య చూసి వచ్చి ఇలా అడుగుతున్నాడు.
ఎవరా నా చెట్టు కింద అన్నది? ఏయ్ ఏయ్,
అయ్యా, ఏమన్నారు? ఇంకోసారి చెప్పండి.
నీకు నా అన్నది చెవికి ఎక్కలేదా? పరాయి వాళ్ళ చెట్టు కింద కునుకు తీస్తున్నావు.
పరాయి వాళ్ళ చెట్టు నీడేమిటి? ఈ చెట్టు నీడ అందరిది కదా.
ఎవరన్నారు ఆ మాట? నీకు మాట ఆడే చెట్టు నాది మీది.
ఇక్కడి నుంచి దయచేసి.
నువ్వు ఇక్కడి నుంచి దయచేయి.
సరే, ఈ చెట్టు నీడని నాకు అమ్ము.
ఎంత ఎంత ఇస్తావు?
మీరే చెప్పండి.
వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలే చాలా ఎక్కువ.
బయట ఈ నీడను కొనుక్కోవడానికి ఎంతో మంది ఉన్నారు.
టీచర్ భలే.
నీడను తెలివి కొనుక్కున్న తెలివి తక్కువలు కూడా ఉంటారు.
కొద్దిసేపటికి సూర్యుడి దిశ మారింది. అంతలో శివయ్య లేచి మళ్ళీ చెట్టు నీడకొచ్చి పడుకున్నాడు. ఆ శివ చెట్టు నీడ ఇంటి వరండాలోకి వచ్చింది. ఇంతలో శివయ్య మళ్ళీ రుసరుసలాడుకుంటూ శివయ్య దగ్గరకు వచ్చాడు. ఇంతలో పాపయ్య చెట్టు నీడ దగ్గరికి ఉరుకులాడుకుంటూ వచ్చినాడు. ఆ చెట్టు నీడ ఇంటి వరండాలో పడేసరికి శివయ్య కూడా చెట్టు నీడతో పాటే ఇంటి వరండాలోకి వచ్చి కూర్చున్నాడు.
మా ఇంటికి వచ్చినవేమి? మా ఇంట్లోకే వచ్చేసావా? అవతలకు పో.
నేను వెళ్ళను. నీ ఈ చెట్టు నాకు చెట్టు నీడ నమ్మావు. ఆ చెట్టు నీడ ఎక్కడ పడితే అక్కడ ఉండడానికి నాకు హక్కు ఉంది.
అయ్యో,
కొద్దిసేపటికి చెట్టు నీడ ఆ తోట మీద పడింది. ఇంతలో శివయ్య వచ్చి ఆ తోటలో ఉన్న టమాటాలు అన్నీ తెంపుకుంటున్నాడు. ఇంతలో శివయ్య పాపయ్య చూసి, ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు రా శివయ్య?
నా చెట్టు నీడ ఇక్కడ పడింది. ఇక్కడున్న టమాటాలు తెంపుకుంటున్నాను.
నీ చెట్టు నీడ ఎక్కడుంటే అక్కడే వెళ్ళాలి కదా, నువ్వు ఇక్కడ ఎందుకు వచ్చినావు?
నా చెట్టు నీడ ఈ పండ్ల మీద పడింది.
ఈ పంది.
దా.
అయ్యో, ఒక ఆయన మా ఇంటికి వచ్చినాడు, చెట్టు అమ్మాను, వెయ్యి రూపాయలు ఇచ్చినాడు. అది టమాటాలు తెంపుకోవడానికి వెళ్ళాడు. చెట్టు నీడ ఎక్కడ పడితే ఆ వస్తువు నాదే అంటున్నాడు. నీకు అదే గతి జరగాలి. ఇంకొకరు చెట్టు నాకు అమ్ముతావా? నాకు అమ్ము. ఏదన్నా చెట్టు నీడ ఉంటే నాకు అమ్ముతావా? నాకు ఎంత ఎంతో ఎంతో కాదు, ఊరు వాళ్ళ పెద్ద కాడికి పోతా.
ఏమైంది?
ఏమైంది?
మా మా ఇంట్లోకి ఒక శివయ్య వచ్చినాడు. ఆ శివయ్య నీడ, శివయ్య నీడ అమ్మినాను.
నాను
శివయ్య నీడ ఎక్కడుంటే అక్కడ ఉంటానన్నా. శివయ్య నీడ ఎక్కడ పడితే అక్కడ నాది అంటున్నాడు. నాకు తెలియదు.
అయ్యా అయ్యా శివయ్యని తెలుసా నాకు?
ఊరు పెద్ద.
ఏం జరిగింది?
నేను ఊరికొచ్చి వీళ్ళ చెట్టు కింద వీళ్ళ చెట్టు కింద పడుకున్నాను. నన్ను లే లే అంటూ గట్టిగా కసురుకుంటున్నాడు. అందుకని నేను చెట్టు నీడను కొనుక్కొని ఆ చెట్టు నీడ ఎక్కడ పడితే అక్కడ కూర్చోవడం తప్ప.
శివయ్య శివయ్య చేసిన పని కరెక్టే కదా? శివయ్య.
శివయ్య, చెట్టు నీ చెట్టు నీదే, చెట్టు నీడ కూడా నీదే. నీలో మార్పు రావడానికే ఇదంతా చేశాను.
నేను చాలా తప్పు చేశాను.
డబ్బులు ఇవ్వు.
అని చెప్పు.
ఇదిగో నీ వెయ్యి రూపాయలు నువ్వు తీసుకో.
చెట్టు పిల్లలతో సరదాగా పాపయ్య ఆడుకునేవాడు అప్పటి నుండి. ఇక అప్పటి నుండి చెట్టు నీడన ఏ వా ఏ పెద్దవాళ్ళు కూర్చున్నా శివయ్య వాళ్ళకు నీళ్ళు ఇచ్చి భోజనం పెట్టేవాడు. పిల్లికి కూడా బిచ్చం పెట్టని పాపయ్య ఇప్పుడు తన తప్పు తెలుసుకొని అందరికీ సహాయంగా ఉండేవాడు. వాళ్ళకి ఏది కావాలన్నా అది ఇచ్చేవాడు.
నమస్కారం.
నమస్కారం.
నమస్కారం. నమస్కారం.
నమస్కారం.
నమస్కారం.